హాయ్ అండి, నేను మీ Sajida. Welcome to Sajida's kitchen. ఈరోజు వీడియోలో ఒక స్పెషల్ షర్బత్ని చూపించబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. టేస్టీగా ఉండటంతో పాటు చాలా హెల్దీ అండి. పిల్లలకైనా పెద్దలకైనా రోజుకు ఒక గ్లాస్ తాగించారంటే ఒంట్లో వేడి నీరసం లాంటివి తగ్గి బలంగా తయారవుతారనమాట. ఇంకా ఎండలో బయటికి వెళ్ళొచ్చినప్పుడు ఈ షర్బత్ని ఒక గ్లాస్ తాగారంటే అలసట మొత్తం ఇట్టే మాయమైపోతుంది. అంతేకాదండి, ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు అప్పటికప్పుడు చాలా ఈజీగా ప్రిపేర్ చేసి ఇవ్వచ్చు. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడైతే లేట్ చేయకుండా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు సబ్జా గింజల్ని తీసుకోండి. ఇప్పుడు ఇందులో తగినన్ని నీళ్ళని వేసుకొని ఈ సబ్జా గింజల్ని నానబెట్టుకోవాలి. ఎక్కువ టైం పట్టదండి, జస్ట్ ఒక 10 నిమిషాల్లో ఇవి చక్కగా నానిపోతాయన్నమాట. ఇప్పుడైతే వీటిని పక్కన పెట్టి మనము మిగతా ప్రాసెస్ని స్టార్ట్ చేద్దాము. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులోకి 2 గ్లాసుల పాలని తీసుకోండి. ఇవి దాదాపుగా హాఫ్ లీటర్ వరకు ఉంటాయన్నమాట. ఇప్పుడు గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పాలల్లో పొంగొచ్చేంత వరకు మనము వెయిట్ చేద్దాము. చూడండి, పాలు మరగడం స్టార్ట్ అయినాయి కదండి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్పు వరకు పంచదారని యాడ్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి 2 టేబుల్ స్పూన్ల వరకు సన్నగా చాప్ చేసిన జీడిపప్పుని కూడా యాడ్ చేసుకోండి. తర్వాత 2 టేబుల్ స్పూన్ల వరకు సన్నగా చాప్ చేసిన బాదం పప్పుని కూడా యాడ్ చేసుకొని వీటిని ఒకసారి బాగా కలిపి చక్కెర కరిగేంత వరకు ఈ పాలని ఉడికించుకుందాము. ఇక్కడ ఈ చక్కెర అనేది మీ ఇష్టం అండి, మీరు తినే స్వీట్ని బట్టి కొంచెం ఎక్కువ తక్కువ చేసుకోవచ్చు. చూడండి, పాలు మరగడం స్టార్ట్ అయినాయి కదండి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్ మీద ఒక 5 నిమిషాల వరకు ఈ పాలని బాగా మరిగించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి. చూడండి, 5 నిమిషాల తర్వాత పాలు మనకు కాస్త చిక్కబడ్డాయి, లైట్గా కలర్ కూడా చేంజ్ అయ్యింది. ఇలా బాగా మరిగించుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పాలని మధ్య మధ్యలో కలుపుకుంటూ చల్లారనివ్వాలి. అంటే పైన మీగడ కట్టకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి. పాలు చల్లారేలోపు మనము ఒక యాపిల్ని తీసుకుందాము. ఈ యాపిల్ని నీట్గా కడిగి ఇప్పుడు ఇలా పీల్ ఆఫ్ చేసుకుందాము. పీలర్తో కానీ చాకుతో కానీ ఈ యాపిల్ని పీల్ ఆఫ్ చేసుకోండి. చూడండి, ఇలా చక్కగా పీల్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము ఈ యాపిల్ని గ్రేట్ చేసి తీసుకుందాము. సన్న హోల్స్ ఉన్న సైడ్ నుంచి తురుముకొని తీసుకోండి. తురుము అనేది చక్కగా వస్తుందన్నమాట. ఇలా తురుముకున్న ఈ తురుముని ఇప్పుడు మనము పక్కకు తీసుకొని పాలని చూద్దాము. చూడండి, పాలు ఇక్కడ మనకు పూర్తిగా చల్లారిపోయినాయండి. ఇలా పాలు పూర్తిగా చల్లారిన తర్వాత మనము గ్రేట్ చేసుకున్న యాపిల్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇలా యాపిల్ తురుముని వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని దీన్ని పక్కన పెట్టుకుని ఇప్పుడైతే సర్వింగ్ గ్లాసెస్ని తీసుకుందాము. ఫస్ట్ మనము ఇందులో ఐస్ క్యూబ్స్ని యాడ్ చేసుకుందాము. నేను ఇక్కడ ఐస్ క్యూబ్స్ వేస్తున్నానండి, మీరు కావాలనుకుంటే ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు. ఫస్ట్ ఐస్ క్యూబ్స్ యాడ్ చేసిన తర్వాత ఇందులో మనం ముందుగా నానబెట్టుకున్న సబ్జా గింజల్ని 2 టేబుల్ స్పూన్ల లెక్కన వేసుకోండి.
తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ షర్బత్ని ఇందులోకి తీసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందన్నమాట. ఇలా షర్బత్ని యాడ్ చేసుకున్న తర్వాత అన్నీ బాగా కలిసేలా స్పూన్తో చక్కగా మిక్స్ చేసుకోండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత సన్నగా తరిగిన బాదం పప్పు అలాగే చెర్రీ ఫ్రూట్తో గార్నిష్ చేసి సర్వ్ చేశారంటే సూపర్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఫ్రెండ్స్, రెసిపీ నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దండి. ఇంకొక మంచి రెసిపీతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ అండి. Thank you for watching.